కావ్యకి రాజ్ లవ్ ప్రపోజ్ చేస్తూ ఉండగా యామిని వాళ్ళ అమ్మ వైదేహి అయితే ఫోన్ చేస్తారనమాట. కానీ రాజ్ మాత్రం ఫోన్ లిఫ్ట్ చేయడు. మళ్ళీ ఇక రాజ్ అయితే ఇక కావ్యతో మాట్లాడిపోతూ ఉండగానే మళ్ళీ ఫోన్ చేస్తారనమాట. ఇక రాజు అయితే చూసి ఏంటి ఆంటీ కట్ చేస్తున్నా కానీ మళ్ళీ మళ్ళీ చేస్తున్నారని చెప్పేసి అనుకొని ఇంకా ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తాడనమాట. ఇక యామిని వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ బాబు రామ్ అని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. ఇక రాజు అయితే ఏమైందా అంటే ఎందుకు ఏడుస్తున్నారని చెప్పేసి అడుగుతాడు. యామిని కళ్ళు తిరిగి పడిపోయింది బాబు అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో ఉన్న డాక్టర్ గారు వచ్చారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వే తనను కాపాడగలవు అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడే వస్తున్నా ఆంటీ అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. సారీ నేను వెళ్ళాలి అని చెప్పేసి కావ్యకి చెప్పి ఇంకా వెళ్ళిపోతాడనమాట. ఇక ఇంట్లో వాళ్ళంతా చాలా అప్సెట్ అయిపోతారు. ఇది కదా అసలు ట్విస్ట్ అంటే, ఆ యామిని అనుకున్నది అనుకున్నట్టు సాధించింది, రాజ్ కావ్య పర్మనెంట్గా విడిపోయినట్టు అని చెప్పేసి రుద్రాణి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక మన రాహుల్ ఏమో నగలు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడనమాట. ఒక సంచిలో నగలన్నీ పెట్టుకుంటాడు. ఆ యామిని ఇచ్చిన షాక్కి ఇంట్లో వాళ్ళు తేరుకోవడానికి వారం రోజులు పడుతుంది. ఈ గ్యాప్లో ఈ నగల ప్లేస్లో గిల్ట్ నగలు చేసి పెట్టొచ్చు అని చెప్పేసి నగలు అయితే తీసుకుని వెళ్ళిపోతాడనమాట. ఇక యామినినైతే డాక్టర్ అయితే చూస్తూ ఉంటాడనమాట. ఇక రాజు అయితే వస్తాడు. సరిగా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల స్పృహ తప్పి పడిపోయారు, పర్లేదని చెప్పేసి డాక్టర్ అయితే రాజును పక్కకు తీసుకెళ్తాడు. యామిని స్పృహ తప్పి పడిపోయింది ఫుడ్ తీసుకుపోవడం వల్ల కాదు, డిప్రెషన్ వల్ల. తను ఏదో విషయం గురించి బాధపడుతుంది, అదేంటో కనుక్కోండి, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి డాక్టర్ అయితే చెప్పి వెళ్ళిపోతాడనమాట. ఇక ఇంతలో యామిని వాళ్ళ అమ్మ నాన్న రాగానే ఇక రాజు అయితే మీరు టయానికి తను ఫుడ్ తీసుకుంటుందో లేదో చూసుకోవాలి కదా అని చెప్పేసి వాళ్ళని అయితే తిడుతూ ఉంటాడనమాట. ఇక యామిని వాళ్ళ నాన్న అయితే తనకు ఆ పరిస్థితి రావడానికి కారణం ఫుడ్ కాదు నువ్వు అని చెప్పేసి యామిని వాళ్ళ నాన్న అయితే అంటాడు. ఇక అప్పుడే ఆ మాటల్ని యామిని అయితే వింటుందన్నమాట. మీరంటే దానికి ప్రేమే కాదు బాబు, పిచ్చి ప్రాణం, మీరే ప్రపంచంగా బ్రతికేది, ఇప్పటికీ అలాగే బ్రతుకుతుంది, కానీ దాన్ని మీరు అస్సలు పట్టించుకోవట్లేదు, మీరు ఇంకెవరో ప్రపంచం అన్నట్లుగా తిరిగారు, మీతో పెళ్ళి అనేసరికి ఎంతో సంతోషపడింది, కానీ మీరు అర్థం చేసుకుంటేనే కదా తన బాధ ఎవరికి చెప్పుకోలేక ఇలా ఫుడ్ మీద చూపించిందని చెప్పేసి వైదేహి అయితే అంటూ ఉంటుందన్నమాట. నిజంగా మీకు ఈ పెళ్ళి ఇష్టమైతే మీరు నాకు మాట ఇవ్వండి అని చెప్పేసి వైదేహి అయితే అడుగుతుందన్నమాట. ఇక రాజు అయితే మాట ఇస్తాడు. నా కూతురు 2 రోజులు ఎటైనా తీసుకెళ్ళండి, సంతోషపడేలా చేయండి, అది కూడా రేపే అని చెప్పేసి వైదేహి అయితే చెప్తుందనమాట. రేపా, రేపు నాకు అర్జెంట్ వర్క్ ఉందని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. నా కూతురు కంటే ముఖ్యమైందా నీకు అది? నీకు కాబోయే భార్య ఆరోగ్యం కంటే ముఖ్యమైన పని వద్దులే బాబు, దాని కర్మ ఇంతే అనుకొని మేమే ఎక్కడికైనా తీసుకెళ్తా అని చెప్పేసి వైదేహి అయితే అంటదనమాట. మీరు ఇచ్చిన మాట మీద నిలబడే మనిషి కాదని మేమే నచ్చ చెప్పుకుంటాం అని చెప్పేసి వైదేహి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక యామిని నేనే బయటకు తీసుకెళ్తానులే అని చెప్పేసి రాజు అయితే అంటాడు. మాకు తెలిసిన రిసార్ట్ ఉంది, అక్కడికి తీసుకెళ్ళండి, అది బుక్ చేస్తాను, అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి యామిని వాళ్ళ నాన్న అయితే చెప్తాడనమాట.
యామిని దగ్గరికి వైదేహి వాళ్ళ నాన్న అయితే వెళ్ళి అనుకున్నది సాధించామని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అలా వైదేహి, యామిని, తండ్రి ముగ్గురు కలిసి నాటకం అయితే ఆడతారనమాట. ఇక రాజు అయితే ఆ నాటకంలో పడిపోతాడు. ఇక తర్వాత సీన్లో ఇంటి వాకిట్లో కావ్య అయితే అటు ఇటు తిరుగుతూ ఉంటుందన్నమాట. రాజ్ ప్రపోజ్ చేయకుండా వెళ్ళాడని ఎంతలా బాధపడుతుందో చూడు అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటూ ఉంటుంది. నోటికాడ ముద్ద నేల రాలితే ఎవరికి మాత్రం బాధ ఉండదు. ఆ ముదరష్టపు యామిని కరెక్ట్గా ప్రపోజ్ చేసే టైంలోనే కాల్ చేయకుంటే అయిపోయేది అని చెప్పేసి అపర్ణ అయితే అంటూ ఉంటుంది అనమాట. సరే కావ్యని ఓదార్చుదాం పదా అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక ముగ్గురు రాజు గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రాజు గురించి నేను బాధపడట్లేదు, ఐస్ క్రీమ్ రావట్లేదని చూస్తున్నాను చెప్పేసి కావ్య అయితే అంటూ ఉంటుందన్నమాట. దాంతో ఇందిరాదేవి అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆయన ఈరోజు ప్రపోజ్ చేయకుండా ఏదో ఒక రోజు చేస్తారు, నా భర్త మళ్ళీ నా దగ్గరకు వచ్చి చేరతారని చెప్పేసి కావ్య అయితే వెళ్ళిపోతుంది. రాజు ఫోన్ చేసాడా లేదా అని చెప్పేసి ధాన్యలక్ష్మి అయితే వచ్చి అడుగుతుందనమాట. అది నేను చూసుకుంటా కానీ ముందు అప్పు కళ్యాణ్ శోభనం గదిలోకి పంపించని చెప్పేసి పంపిస్తూ ఉంటుంది అనమాట ఇందిరాదేవి. ఇక ఇంతలో రాజు అయితే ఫోన్ చేస్తాడు. ఏమైంది బాబు అని చెప్పేసి ఇందిరాదేవి అడగగానే యామిని స్పృహ తప్పి పడిపోయిందని చెప్పేసి రాజు అయితే చెప్తాడనమాట. అదే పోవడం పైకి పోతే దరిద్రం పోయేది, ఇప్పుడు ఎలా ఉందని చెప్పేసి అడగగానే రాజు అయితే పర్లేదని చెప్పేసి చెప్తాడనమాట. కావ్య బాధ గురించి చెప్తూ ఉంటుంది అనమాట ఇందిరాదేవి.
చెప్దామనుకున్నాను నానమ్మ, కానీ అంతా స్పాయిల్ అయిపోయింది. నేను రేపు రాలేను, రేపు యామిని తీసుకుని రిసార్ట్కి వెళ్తున్నా అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక ఇందిరాదేవి అయితే మనసులో ఒక అమ్మాయిని పెట్టుకుని ఇంకొకరితో ఎలా వెళ్తావు బాబు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇక రిసార్ట్కి తీసుకెళ్తానని చెప్పేసి వాళ్ళకి మాట ఇచ్చానని చెప్పేసి రాజు అయితే ఫోన్ కట్ చేస్తాడు. ఇక ఇందిరాదేవి అయితే యామిని ఏదో ప్లాన్ చేసినట్లుంది, రాజుని తీసుకొని రిసార్ట్కి వెళ్తుందంట అని చెప్పేసి అపర్ణకైతే ఇందిరాదేవి అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక మన యామిని ఏమో రిసార్ట్లో ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి ఫోన్లో చెప్తూ ఉంటుంది అనమాట. ఇక అది చూసి వైదేహి అయితే ఒకసారిగా షాక్ అయిపోతుంది. అసలు నీ ప్లాన్ ఏంటి, రాముని ఏం చేయబోతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. బావను నా సొంతం చేసుకోబోతున్నాను, బావతో రేపు నాకు శోభనం జరగబోతుందని చెప్పేసి యామిని అయితే అంటూ ఉంటుంది అనమాట. నీ బొందనే, ఇదేం పిచ్చి పని, పెళ్ళి కాకముందు ఫస్ట్ నైట్ ఏంటే అసహ్యంగా, వెంటనే ఇది ఆపేయ అని చెప్పేసి వైదేహి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఇక యామిని అయితే నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నా, ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను. అమృతం లాంటి బావ ప్రేమ విషయంలో మారకముందే నేను బావను నా దాన్ని చేసుకోవాలి. బ్లాక్మెయిల్ చేసైనా సరే నేను బావతో తాళి కట్టించుకోవాలి. అలా జరగాలంటే ఇప్పుడు నేను ఇలాంటి స్టెప్ తీసుకోక తప్పదు. బావ లేకుండా ఉండలేను. కావాలనే బావకు యాక్సిడెంట్ చేసి గతం మర్చిపోయేలా చేశాను, భార్యాభర్తలను విడగొట్టానని చెప్పేసి యామిని అయితే చెప్తూ ఉంటుందన్నమాట.
నేను కష్టపడి ఇంత చేసింది ఎందుకు? తనతో జీవితం పంచుకోవడానికి. బావ నా చేయి జారిపోతాడేమోనని భయంగా ఉంది. చేయి జారిపోకుండా భావన నా గుప్పెట్లో ఉండేందుకే ఇలా చేస్తున్నా. రేపు నాకు శోభనం జరిగితే ఆ కావ్య జోలికి వెళ్ళడు. తప్పు చేశానన్న గిల్టీతో అయినా తప్పనిసరిగా నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఆ కావ్య మెడకు ఉరితాడుగా మారుస్తాడు అని చెప్పేసి ఇక యామిని అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక వైదేహి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక తర్వాత సీన్లో అయితే శోభనం గదిలో అప్పు కళ్యాణ్ అయితే ఉంటారనమాట. ఏదో మెసేజ్ రాగానే అప్పు అయితే ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అది చూసి కళ్యాణ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇక యామిని ఏమో రాజుని రిసార్ట్కి అయితే తీసుకెళ్తుంది. అక్కడ ఫస్ట్ నైట్ సెటప్ అయితే రెడీ చేసుకుని ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.